రిపోర్టర్గా ఎదగాలనుకుంటున్నారా? అనుభవం ఉన్నవారికి ప్రథమ ప్రాధాన్యత. ఆసక్తి గలవారు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు nine one six double zero double four seven double four.
మేము అనుకుంటున్నాం వారు ఎందుకు టీఎన్టీసీని తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేస్తున్నారంటే ప్రత్యర్థి బలమైనోడైతే టార్గెట్ చేస్తారు. మిగతా అభ్యర్థులు కూడా పోటీలో ఉన్నారుగా, మిగతా యూనియన్లు కూడా పోటీలో ఉన్నాయి కదా. ప్రత్యర్థి బలమైనోడు మా తెలుగుదేశం క్యాడరు టీఎన్టీయూసీ క్యాడరు యునానిమస్గా పనిచేస్తూ ఉంది కిషోర్ నాయక్ గారి కోసం. వారి గెలుపునే మా గెలుపుగా భావిస్తూ పనిచేస్తూ ఉన్నాం కాబట్టి వారు ఆ విధంగా వ్యాఖ్యలు చేస్తున్నారని మేము అనుకుంటున్నాం. ఒకసారి మీరు కూడా అడగండి, ఎంతమంది అభ్యర్థులు ఉంటే ఎందుకు వారికే వారినే టార్గెట్ చేస్తున్నారని అడిగితే తెలుస్తుంది కదా.
ఆయన చెప్పినటువంటి ఆరోపణ ఏంటంటే, సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేస్తే ఐటీసీ మెడలో ఉంచుతా, దాంట్లో ఉన్నటువంటి యూనియన్ ఏదైతే ఉందో వాళ్ళు చేసేటటువంటి పనులన్నీ బయట పెడతా, నేను వస్తే వాళ్ళ ఆటలు సాగవనేది ప్రధాన ఆరోపణ.
తప్పులేదు, మీరు ఐటీసీ మెల్ల ఉంచవచ్చు. మరి గతంలో మీరు గెలిచినప్పుడు ఐటీసీ మెల్ల ఉంచడానికి గేటు ముందు టెంట్ వేసి ఎవరి మెల్లోంచి టెంట్ తీశారు? ఐటీసీ మెల్లోంచి టెంట్ తీసేశారా? మీ మెడలు వంచుకొని టెంట్ తీసేశారా? వాళ్ళందరూ ఇప్పుడు ఇక్కడే ఉన్నారు కదా. రోజుకి ఎనిమిది మంది పది మందిని కూర్చోబెట్టారు కదా. ఆ టెంట్ నడిపిన వ్యక్తి కూడా ఇక్కడే ఉన్నాడు కదా. ఆ రోజు నాడు గెలిచినమ్మంటే నేను లోకల్లో ఉన్న వాళ్ళందరికీ క్యాజువల్ పెట్టిస్తానని బయోడేటాలు తీసుకున్నారు. ఒక్కలైనా పెట్టించారా? మా ఈయనని గెలిచాక గత పదిహేను సంవత్సరాల క్రితం ఆగిపోయినటువంటి కాంట్రాక్ట్ వర్కర్ జాబులు రెండు వేల ఇరవై ఒకటి జూన్ పన్నెండవ తారీఖు నుంచి మొదలుపెట్టి ఈ రోజుకి పన్నెండు వందల యాభై మందిని కాంట్రాక్ట్ వర్కర్గా మేము నామినేట్ చేయించడం జరిగింది. మీరందరూ తెలుసు, మీ అందరూ సుపరిచితులే, మనందరం మాట్లాడుకుంటూనే ఉన్నాం ఈ యూనియన్ ఏ విధంగా చేసిందనేది. డెబ్బై రెండు ఉద్యోగాలు చేసాం, మళ్ళా చేయబోతా ఉన్నాం. అవినీతి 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 అని మాట్లాడుతా ఉంటే దొంగే దొంగ దొంగ అన్నట్టుంది నాకు. మీ చరిత్ర మీరు తెలుసుకోండి, మీ చరిత్ర తెలుసుకొని అవతలోడి మీద మాట్లాడండి. టీఎన్టీయూసీ యూనియన్ కానీ హరిప్రసాద్ని కానీ మా నాయకత్వాన్ని కానీ కామెంట్ చేస్తే ఆకాశం మీద ఉమ్మేస్తే ఏం జరుగుద్దో అదే జరుగుద్ది. మీరు గ్రహించండి, గ్రహించి మాట్లాడండి. పత్రికా విలేకరులు మీరు అందరూ తెలుసు, డే టు డే మా యూనియన్ యాక్టివిటీ ప్రతిదాన్ని మీరు మీరు చేస్తూనే ఉంటారు. మా యూనియన్ ఎలక్షన్లో కూడా చూశారు, గెలిచిన తర్వాత చూశారు. మీ అందరికీ తెలుసుగా, మేము ఇక్కడే ఉన్నాం, ఇక్కడే పెరిగాం, ఇక్కడే చేశాం కదా. మా వ్యవస్థ ఎలా ఉంది, మా యూనియన్ ఎంత ఫెయిర్గా ముందుకెళ్తుంది అనేది కూడా మీ అందరికీ తెలుసు కదా. అంటే నాలో ఒక ఆలోచన ఉండి అందరూ నాకులాగే చేస్తారని అవతలోడి మీద ఆలోచ ఆరోపణలు చేయటం అది వారి యొక్క సంస్కారానికే వదిలేస్తున్నాం అంతే. రాచరికం కాదు, మీరు తెలియజేసుకోండి. ఇది రాచరికం అయి ఉంటే మీరు వచ్చేవారు కాదు అధికారంలో, ఎవరు వచ్చేవాళ్ళు కాదు. ప్రజాస్వామ్యం చట్టబద్ధంగా అంబేద్కర్ రాజ్యాంగం ద్వారాగా మీరు ఈ రోజు నాడు ఇక్కడ రెండు సార్లు సర్పంచ్ అయ్యారు, మూడోసారి కూడా పోటీ చేస్తున్నారు. రాజ్యాంగం ప్రజాస్వామ్యాన్ని గౌరవించి మీరు వస్తే మీరు ఏం చేయబోతున్నాం, గతంలో ఏం చేశామనేది ప్రజలకు తెలియజేసి ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కాబట్టి టీఎన్టీయూసీ మిత్రపక్షాలుగా ఇటువంటి బెదిరింపులకి తలగ్గాల్సిన అవసరం మా యూనియన్కి కానీ మాకు కానీ లేవు. మేము ఎవడు ఎవడు పబ్బం గడుపుకొని మేము బతకట్లేదు, ఎవడి ఆస్తులు మేము ఆక్రమించుకొని బతకట్లేదు, ఎవడి దగ్గర మేము బ్లాక్మెయిల్ చేసి బతకట్లేదు, మేము ఎవరిని చంపేసి మేము బయటికి వెళ్ళి బతకట్లేదు. నీతి నిజాయితీగా మేము యూనియన్ కోసం పనిచేస్తూ ఉన్నాం. మేము క్లియర్ కట్గా ఈ రోజు నాడు కిషోర్ నాయక్ గారికి వాళ్ళు మద్దతు అడిగారు, కాంగ్రెస్ పార్టీ నుంచి మద్దతు ఇచ్చాం, పనిచేస్తున్నాం. భవిష్యత్తులో మా పార్టీ తీర్మానం ఎవరికుంటే వాళ్ళకి మేము పనిచేస్తాం. ఒకవేళ భవిష్యత్తులో మా పార్టీ అభ్యర్థిని మేము నిర్ణయించుకోవాలనుకుంటే నిలబెట్టుకొని మేము పనిచేస్తాం. తెలుగుదేశం పార్టీ టీఎన్టీయూసీ నేను రెండు నాలుకల ధోరణి ఉండదు. కిషోర్ నాయక్ గారి కత్తెర గుర్తుకు మాత్రమే టీఎన్టీయూసీ తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో చూస్తే మన జూబ్లీ హిల్స్ ఎలక్షన్ జరిగినాయి, తెలుగుదేశం పార్టీ పోటీ లేదు. అయినా పోటీలో నిలబడిన ప్రతి పార్టీ జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు అన్నారు. అంటే తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. దానిలో భాగంగానే ఎక్కడ అభ్యర్థి కనపడినా వారు చందు నాయక్ గారు కూడా మా పార్టీలోనే ఉండేవారు. వారికి పార్టీ మీద ఉన్న అభిమానం అనుకుంటే నేను మొత్తం ఎల్లో కండువాలు, ఎల్లో టీ షర్ట్లు, ఎల్లో టోపీలు పెట్టుకుని వెళ్తా ఉన్నారు. ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి కూడా ఎల్లో కండువా నాకు టీడీపీ ఉందని చెప్పి వారు చెప్పుకొని వెళ్తా ఉన్నారు. అంటే ఆలోచించండి, ప్రజలు అభ్యర్థులు అందరూ కూడా జై తెలుగుదేశం అంటా ఉన్నారు. భవిష్యత్తులో పార్టీ నిర్ణయాలకు అనుకూలంగా మేము పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మీరు వ్యక్తిగత విమర్శలకి మీరు మాట్లాడుతూ ఉంటే ప్రజలు ప్రజలు నిర్ణయిస్తారు. హరిప్రసాద్ ఏంటో ప్రజలకు తెలుసు. ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం. ఒక చిన్న సైజు కార్యకర్త గారి నుంచి మీకు కూడా తెలుసు, చందు నాయక్ గారు మీతో కలిసి పనిచేసాం, మీ అమ్మడి తిరిగాం. కానీ ఈ రోజు నాడు రెండు సార్లు ఈయనను గెలిచింది అంటే మా సర్వీసును చూసి, కార్మికులు మేము ఇచ్చినటువంటి వెల్ఫేర్ను చూసి మాకు రెండోసారి పట్టం కట్టడం జరిగింది. మరలా మంచి వేతనం ఒప్పందం చేస్తాం. నా పేరు కనకమేడల హరిప్రసాద్, ఐటీసీ పిఎస్పిడి యూనిట్లో గుర్తింపు సంఘ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాం, టీఎన్టీయూసీ ప్రెసిడెంట్గా. ఐదో తారీఖు రోజు నాడు ఉదయం మన సారపాక గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కిషోర్ నాయక్ గారు నిలబడతా ఉన్నారు. వారికి టీఎన్టీయూసీ యూనియన్గా, రికగ్నైజ్డ్ యూనియన్గా మా మద్దతునే వారికి పూర్తిగా ప్రకటించిన విషయం మీ అందరికీ కూడా తెలిసిందే.
అంటే మీరు మద్దతు ఇవ్వడానికి
మనం చూసాం, చాలామందిని చూసాం. గతంలో శ్రీ ధరావత్ రాజు గారు సుదీర్ఘంగా ఈ సారపాక గ్రామ పంచాయతీలో వారు సుదీర్ఘంగా ఏకగ్రీవంగా అన్ని పార్టీల మద్దతుతో కూడా సుదీర్ఘమైనటువంటి సర్పంచ్గా వారు ప్రయాణం కొనసాగించారు. కొనసాగిస్తూ బడుగు బలహీన వర్గాలకి, ఏమీ లేని వారికి అందరికీ కూడా తనలో నాలుగులాగా రాజుగారు అంటే ఇద్దరు గొడవ పడి వెళితే ఆయన ఎవరిని నొప్పించకుండా ఇద్దరిని సరి చేసుకుంటూ వారి ప్రయాణం కొనసాగించడం జరిగింది. ఆ తదనంతరం జరిగిన పరిణామాల్లో మన చందు నాయక్ గారు అప్పుడు ఒక హత్య కేసులో ఇరుక్కొని వారు దూరం అయిపోయినప్పుడు, దూరం అయిపోయి వచ్చిన తర్వాత వారి పరిపాలన కూడా వారి తండ్రి గారి పరిపాలనలాగా ఈ సారపాక ప్రజలందరికీ కూడా సుభిక్షంగా బాగా చేస్తారన్న ఉద్దేశంతో ఒక టీఎన్టీయూసీ యూనియన్గా మా నాయకుడు శ్రీ పోట్రంగారావు గారి నాయకత్వంలో మేమందరం కూడా పూర్తిగా సహకరిస్తూ వారికి మేము పనిచేయడం జరిగింది. ఆగండి, వారు కూడా అదేవిధంగా అందిస్తారన్న ఉద్దేశంతో సహకరించడం జరిగింది. ఆ తదనంతరం పొలిటికల్ పార్టీగా మేము తెలుగుదేశం పార్టీ టిఎన్టీయూసీ మా పార్టీ బూకే సరస్వతి గారిని పెట్టడం, వారికి మేము మద్దతు ఇవ్వటం, ఆ ఎన్నికల్లో కూడా శ్రీ చందు నాయక్ గారు వారు ఘన విజయం సాధించడం జరిగింది. ఆ తదనంతర పరిణామాల్లో మన పంచాయతీకి పది సంవత్సరాలుగా ఎన్నికలు లేవు, ఎన్నికలు లేవు, మనకు సర్పంచ్ లేరు. ఇక్కడ ప్రజలు భారీ వరదలు వచ్చినా, కరోనా వచ్చినా, ఏ ఇబ్బందులు వచ్చినా, ఎవరికే ఇబ్బంది కలిగినా నాయకుడు లేనటువంటి, సర్పంచ్ లేనటువంటి ప్రజలుగా ఉన్నారు. ఈ పది సంవత్సరాల కాలంలో మనకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా ఆదుకోని పరిస్థితుల్లో ఐటీసీ కర్మాగారం అయితేనేమి, లోకల్లో ఉన్నటువంటి వ్యక్తులైతేనేమి, కరోనా వచ్చినప్పుడైనా వరదలు వచ్చినప్పుడైనా ఈ యొక్క ప్రజలను హక్కును చేర్చుకొని పూర్తి సహాయ సహకారాలు ఇచ్చిన అందించిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ తదనంతరం ఇప్పుడు శ్రీ కిషోర్ నాయక్ గారు కిషోర్ నాయక్ గారు గత నాలుగు సంవత్సరాల క్రితం మా దగ్గరకు రావడం జరిగింది. మేము ఇట్లా ఎల్ఎల్బి చేసి ఉన్నాం, మేము మాకు ఇక్కడ సేవ చేయాలన్న ఉద్దేశంతో ఉంది అని అంటే అసలు మీది ఎక్కడ అని అడిగాం. మేము గత ఐదు సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నామండి, మేము చూస్తూనే ఉన్నాం అన్నారు. ఓకే, వస్తే కనుక ఆలోచిస్తాం, ఆలోచించి మీకు కూడా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. ఆ మాట మీదగానే వారు కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ తెచ్చుకొని శ్రీ గౌరవ గౌరవ శ్రీ పాయ వెంకటేశ్వరరావు పాయ వెంకటేశ్వర గారి సహాయ సహకారాలతో వారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడుతూ తెలుగుదేశం, టీఎన్టీయూసీ, సిపిఐ, సిపిఎం మద్దతును అడగడం జరిగింది. పూర్తి మద్దతు ఇస్తూ వారికి ప్రచారం చేస్తూ ఉన్నాం. ప్రచారం ఉధృతంగా జరుగుతున్న తీరంలో ఇప్పుడు పర్సనల్గా ఓన్లీ టీఎన్టీయూసీ యూనియన్, టీఎన్టీయూసీ అధ్యక్షుల్ని టార్గెట్ చేస్తూ శ్రీ చందు నాయక్ గారు కొన్ని కామెంట్ చేస్తూ ఉన్నారు. వాటి గురించి మీరు అడుగుతున్నారు కాబట్టి పూర్తిగా క్లుప్తంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో పార్టీ లేకపోయినా ఇక్కడ టీఎన్టీయూసీ అనేది ఐటీసీ పిఎస్పిడిలో గత నలభై సంవత్సరాలుగా ఉంది. రెండోసారి మంచిని గుర్తిస్తూ మళ్ళీ మమ్మల్ని గెలిపించారు. రెండోసారి గెలిచాం. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఇక్కడ కార్మికులకు ఏ అవసరం వచ్చినా మేము ఇబ్బందుల్లో వచ్చినా ఉంటాం. ఆ కార్మికుడికి వరదలు వచ్చి ఇల్లు పడితే వాళ్ళని షిఫ్ట్ చేసే దాంట్లో ఉంటాం. ఆ కార్మికులకు కానీ ప్రజలకు కానీ కరోనా వస్తే వారికి మెడికల్ కిట్ అందిస్తూ, వాళ్ళని ట్రాన్స్పోర్ట్ అందిస్తూ, వారికి కావాల్సిన సహాయ సహకారాలు అందించడంలో మేము ముందుంటాం. అదేవిధంగా వారికి రా రావాల్సినటువంటి పాయింట్స్ కానీ ఇంక్రిమెంట్లు కానీ ఏదైనా ఇబ్బంది ఉంటే అన్నింటినీ కూడా అందించే విధంగా మేము ముందుంటాం. కార్మికులకు నిత్యం, కార్మికులకి, లోకల్ ప్రజలకి సిఎస్ఆర్ యాక్టివిటీలో ఎవరొచ్చి ఏ రిక్వెస్ట్ అడిగినా మేనేజ్మెంట్ దగ్గర తీసుకెళ్తా ఉంటాం, పని చేస్తూ ఉంటాం. మీరు మాట్లాడుతున్నారుగా, మరి వరదలు వచ్చినప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు? భారీ వరదలు పంతొమ్మిది వందల ఎనభై ఆరు తర్వాత వచ్చిన వరదలు, కరోనా టైంలో మీరు ఎక్కడికి వెళ్ళారు? ఈ రోజు నాడు ఓటు అడగటానికి ఏం అర్హత ఉందని అడుగుతున్నారు.
ఏ లెవెల్లో ఓటు అడుగుదామని వస్తున్నారు మీరు? కాబట్టి మీరు ఆలోచించుకోండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మీరు అడిగారు కాబట్టి క్లియర్ కట్గా మా కుటుంబం ఏంటో మేమేంటో. ఇవాళ మా తండ్రి గారు గేట్ దగ్గరికి వెళ్తే ఒక ఫోటో తీసి పెట్టేశారు, వాళ్ళ తండ్రి గారు ఇది చేస్తున్నారు, వీళ్ళు ఇది చేస్తున్నారని. మా తండ్రి గారు మీకు తెలియదా ఎప్పటి నుంచి ఐటీసీ కాంట్రాక్ట్గా ఉన్నారో? మీ తండ్రి గారికి కూడా తెలుసు కదా. అంటే ఇవాళ రాజకీయాలు వచ్చినాయి కాబట్టి అవతలోడి మీద నాలుగు రాళ్ళు దాడి చేసి నాలుగు ఓట్లు కడుక్కుందామంటే ప్రజలందరూ కూడా వివేకులే, చాలా క్లారిటీగా ఉన్నారు సారపాక ప్రజలు. మీకే అవకాశం ఇస్తే అది మీ అదృష్టం. ప్రజలైతే చాలా క్లియర్గా ఉన్నారు. ఈ రోజు నాడు ఉదయం నుంచి సాయం దాకా ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడు కావాలి, ప్రజా సంక్షేమం కోసం పాటుపడే నాయకుడు కావాలా, ప్రజల కష్టాలని తన కష్టాలుగా భావించి పరిపాలన చేసే నాయకుడి కోసం ఎదురు చూస్తున్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ప్రధానంగా.
కంపెనీ ముందు టెంట్ వేయించారు. టెంట్ వేయించి ముప్పై ఐదు ముప్పై తొమ్మిది రోజులు టెంట్ నడిపారు. నడుపుతూ లోకల్లో ఉన్నట్టు అందరికీ క్యాజువల్ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి కంపెనీని అడిగారు. మీరు ఎందుకు టెంట్ లేపేశారు? ఏ స్వలాభం కోసం టెంట్ లేపేశారు? ఎవరి కోసం టెంట్ లేపేశారు? మీ హయాంలోనే ఇక్కడ మిచ్చాంపురం లేడీస్ ప్లాంటేషన్ లేడీస్ని లక్ష్మీపురం మార్చారు. అప్పుడు మీరు ఎక్కడికి పోయారు? ఈ రోజు నాడు ఎలా అడుగుతున్నారు? లక్ష్మీపురం వెళ్ళినటువంటి కార్మికులందరికీ ఇక్కడే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిగించాలని ఆ రోజు నాడు మీరు ఎందుకు ప్రశ్నించలేదు? ఇక్కడి నుంచి లక్ష్మీపురం పంపించేస్తూ మీకు పది డ్యూటీల కంటే ఎక్కువ ఏమంటే నలభై రెండు రోజులు మహిళలు శ్రీరామనవమి రోజు నాడు కూడా గేటు ముందు చలిలో twenty four into seven hour నిలబడినప్పుడు ఒక్కసారి కూడా వచ్చి మీరు మద్దతు ఎందుకు తెలియజేయలేదు? ఈ రోజు ఎందుకు వస్తున్నారు? ఈ రోజు ఎందుకు తెలియజేస్తున్నారు? మీరు ఆ రోజు నాడు కేసుల్లో ఇరుక్కొని అబ్స్కాండెడ్గా ఉన్నారు. మీరు ఇరుక్కున్న కేసు ఏంటి తెలియజేయాల ప్రజలకి? ఐటీసీ సొమ్మునే పంచాయతీ డెవలప్మెంట్ కానీ ఇస్తే మీ అకౌంట్లో వేసుకొని మీ స్వలాభాల కోసం వాడుకొని కేసుల్లో ఇరుక్కొని బెయిల్ రాకుండా ఎక్కడెక్కడో తిరుగుతూ ఇక్కడ ప్రజలను అనాథాలు చేసిన వ్యక్తి మీరు. అయినా మరలా రెండోసారి మళ్ళా మీరు సర్పంచ్ అయ్యాక మరలా జరిగినటువంటి అవినీతిలో మీకు రెండు సంవత్సరాలు కఠిన కఠిన కారాగార శిక్ష శిక్ష పడింది. మీరు బెయిల్ మీద ఉన్నారు. మీ భార్యతో ఎందుకు వేయించారు నామినేషను? మీ శ్రీమతితో నామినేషన్ ఎందుకు వేయించారండి? సారపాక ప్రజలకి సమాధానం చెప్పాలా? విత్డ్రా చేయించాలి కదా. మీరు పోటీ చేసి మీకు గెలుస్తున్నాం, నన్నే ఆశీర్వదిస్తున్నారు, సారపాక ప్రజలందరూ నాయంటే ఉంటున్నారని అన్నారు కదా. తప్పులేదు. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎవరికి ఓట్లేస్తే వాళ్ళే గెలుస్తారు. మీ శ్రీమతి గారిని మీరు ఇంకా అభ్యర్థినిగా ఎందుకు మీరు లైన్లో ఉంచారు, ఎందుకు పోటీలో ఉంచారని చెప్పి మేము వారిని ప్రశ్నిస్తా ఉన్నాం. వీటికి మీరు సమాధానం చెప్పండి. ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద, అక్కడ ఒకడు మాట్లాడితే నీకు పదిహేను వందల అడుగులు ఆర్ఎంబీ తీసేస్తానని బెదిరియటం అంటే మీకు ఎవరు వ్యతిరేకంగా పనిచే ఉంటూ పనిచేయటం వల్లే మాకు మరలా రెండోసారి ఈ కార్మికులు పట్టం కలిగి పట్టం కట్టారండి. తెలుసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం శ్రీ చందు నాయక్ గారికి. మేము ఇక్కడే ఉన్నాం, గత పది సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నాం. రోజు నిత్యం కార్మికులతో ఇక్కడే ఉంటున్నాం. కార్మికుల ఇళ్లలో శుభకార్యాలు కలిగితే ఇక్కడే ఉంటాం. కార్మికుల ఇళ్లలో అశుభకార్యాలు జరిగినా వారి ఇబ్బందుల్లో ఉన్న మొట్టమొదటిగా ఉండే యూనియను టిఎన్టీయూసీ యూనియన్ అని మీరు తెలుసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. మీరు గత పది సంవత్సరాలుగా ఇక్కడ లేరు కదా.
మీరున్నప్పుడు యూనియన్లు ఎలా ఉన్నాయో అలాగే ఉండుంటాయని అనుకుంటున్నారు. మీరు ఆ భ్రమలో ఉన్నారు. సారపాక ప్రజలు చాలా మారారు, యువత చాలా మారింది. మేము ఎవరిని మోసం చేసి ఎవరి దగ్గర కూడా మేము పబ్బం గడుపుకునేటటువంటి పరిస్థితి లేదు. మేము ఐటీసీ కట్టించినటువంటి కమ్యూనిటీ హాల్ని నాదని చెప్పి నేను కోర్టులో వేయలేదు. సత్యనారాయణ స్వామి గుడి ఏదైతే ఉందో ఆ గుడి కట్టిస్తే ఆ గుడి స్థలం కూడా నాదని చెప్పి నేను ఎక్కడా రికార్డు తీసుకురాలేదు. ఇక్కడ గత అరవై సంవత్సరాలుగా చాలా మంది ఇల్లు కట్టుకొని ఉంటే ఒక ఫేక్ పంచనామా రిపోర్టులతో ఈ సారపాక మొత్తం నాది అని మేము ఎవరికీ చెప్పట్లేదు. కాబట్టి మీరు అర్థం చేసుకోండి, కార్మికుల కోసం నిత్య ప్రజల్లో ఉంటూ కార్మిక సంక్షేమం కోసం మేము పనిచేస్తా ఉన్నామని చెప్పి మీరు గ్రహించవలసిందిగా కోరుతా ఉన్నాం. మీరు మా అదొకసారి అర్థం చేసుకోండి. మీ ప్రచారం ఏదైతే ఉందో, నేను గత పది సంవత్సరాలు సర్పంచ్గా ఉండి ఇది చేశా, రేపు వస్తే ఇది చేయబోతున్నానని చెప్పి తెలియజేయండి. మా తండ్రి గారు చేశారు, మీ తండ్రి గారు చేయలేదని ఎవరన్నారు? మీ తండ్రి గారు చేశారు కాబట్టే మీరు కూడా అదే స్థాయిలో చేస్తారని మీకు రెండుసార్లు అధికారం ఇచ్చారు. మరలా మీరు వస్తే ఏం చేస్తాం? మీ గత పది సంవత్సరాల్లో ఏం చేశారు? ఈ మీరు వెళ్ళిపోయి వచ్చేసరికి చూడండి, సారపాక రూపురేఖలు సిక్స్టీ పర్సెంట్ మారినాయి, ఇంకా ఫార్టీ పర్సెంట్ మారాల్సిన అవసరం ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. మీరు కూడా ఆ రోజు విద్యార్థులు బాగా చేస్తారని అందరం కూడా సహకరించాం. ఈ రోజు నాడు వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం కాదు, మీకు అవసరమైతే నేను ఇది చేసా పది సంవత్సరాలు ఈ ప్రజలకి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నేను ఇది ఇప్పించాను. చెప్పండి, డిగ్రీ కాలేజ్ లేదు, ఇంటర్మీడియట్ కాలేజ్ లేదు.
జనం కోసం మనం టీ సిక్స్ టీవీ న్యూస్ కి స్వాగతం.
జర్నలిజంపై ఆసక్తి ఉన్న వారికి అవకాశం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా, మండలాల వారీగా T six T V news advertisement కొరకు రిపోర్టర్లు కావలెను. అనుభవం గల వారికి ప్రథమ ప్రాధాన్యత.